Hello friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో గుత్తు వంకాయ కూర కమ్మగా నోటికి రుచిగా ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెసింగ్లో ఇవాళ వీడియోలో అయితే చూద్దామండి. దానికోసం ఎన్ని వంకాయలు తీసుకోవాలి అంటే కనుక హాఫ్ కేజీ వరకు వంకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ వరకు వంకాయలు తీసుకొని ఇలా 4 పెచ్చిళ్ళగా కోసుకుని వాటర్లో వేసేసేయండి. అన్నీ కూడా అలాగే కట్ చేసుకోవాలి. నేను ఒకటి కోసి చూపించాను మీకోసం. చెయ్యి అయితే తెగింది కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చూపించలేకపోతున్నాను, కోడలు కోస్తుందనమాట. సో అన్నీ ఇలా కోసేసుకుని కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత బాండ్లీ పెట్టుకుని మనకి బాండ్లీ పెట్టుకున్నాక దాంట్లోనే రెండు స్పూన్లు లేదా 3 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలాగ వేసేసుకున్నాక ఆయిల్ వేడెక్కాక వంకాయలు అనేది వేసేయాలండి. దాంట్లోకి నాట్లు పెట్టుకునేటప్పుడే మనం 4 ముక్కలుగా నాట్లు పెట్టుకునేటప్పుడే చూసుకోవాలి. గుత్తు వంకాయ వండేటప్పుడు కాడు ఉండే విధంగా చూసుకోవాలి. అప్పుడే గుత్తు వంకాయ తినడానికి చాలా బాగుంటుంది. మనం తినే కొరుక్కునే కొలదిగా బాగుంటుందండి. గుత్తు వరకు ఉడికి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ థమ్స్ ఉంటాయి చూస్తారా, ఎంత బాగుంటుందండి. ఈ కొంచెం లైట్ వైట్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఈ వంకాయలు. సో ఎప్పుడైనా మీకు కనిపించినప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఇలాగా 2 టమాటాలు తీసుకోండి, చిన్ని టమాటోస్. ఇలాగా 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే దాల్చిన చెక్క, జీలకర్ర వేసేసి లవంగాలు. దీంట్లోనే నువ్వులు వేస్తున్నానండి. 1 టీ స్పూన్ వరకు నువ్వులు వేయించాను నూనెలోనే. అవి కూడా వేసేసి పేస్ట్ కొట్టేద్దాం. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా, ఒక బౌల్లో తీసేసుకుందామండి. బౌల్లోకి తీసేసుకుంటే కనుక మనకి ఇలాగా మనకి ఏమైనా కొట్టుకోవాలన్నా అలా వేయడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ లోపే మనకి ఇక్కడ వంకాయలు అనేది కొంచెం అంటే 50% మాత్రమే కుక్ అవ్వాలి. అది 90% కూడా కుక్ అవ్వకూడదండి. 50% కుక్ అవుతే సరిపోతుంది. మనం ఇక్కడ డీప్ ఫ్రై చేయట్లేదు, ఓన్లీ కొంచెం ఆయిల్లోనే మగ్గబెట్టామన్నమాట. అదే ఆయిల్లో తీసేసి మనం ఎంతో లేదండి నూనె, ఆ నూనెలోనే మనం ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా. సో ఒక్కటి కానీ 2 ఉల్లిపాయలు చూపించాను కదా మీకు. సో 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని దాన్ని బాగా వేయించేసుకోవాలి. అంటే లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మూత పెట్టేశారంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. దాంట్లోనే అర టీ స్పూన్ పసుపు, చూడండి, అర టీ స్పూన్ పసుపు వేయగానే కలర్ఫుల్గా చక్కగా కనిపిస్తుంది. అలాగే 1 టీ స్పూన్ కారం, చిన్న స్పూన్ కాబట్టి 2 టైం చూపించాను. సో మీరు ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కేజీ వేస్తున్నాను నేను. వంకాయలు ఎక్కువగా వేయట్లేదండి, కొంచెం మిర్చి ఉంది అది. ఇలాగా ఏదైతే రుబ్బుకొని పెట్టుకున్నామో ఆ మసాలా కూడా మనం దీంట్లో యాడ్ చేసుకున్నట్లయితే ఏమి కాదండి, నువ్వులు టమాటో అంతే కదా మనం రుబ్బింది. సో అవి కూడా వేసేసారంటే కనుక ఇలాగా మనకి మసాలా అనేది ఇలా బాగా వేగిపోవాలి. రుచికి తగ్గంత ఉప్పు వేసుకోండి. సాల్ట్ వేస్తున్నాను. దాంట్లోనే గరం మసాలా వేస్తున్నానండి 1 టీ స్పూను. ఎక్కువగా మసాలా వాడడం లేదు, ఎందుకంటే మనం చెక్క లవంగా కూడా వేసి మనం మిక్సీ అనేది కొట్టాము. నువ్వులు ఎప్పుడైతే వేస్తామో ఆయిల్ తక్కువ వేసినా కూడా, మనం నూనె తక్కువ వాడినా కూడా టేస్ట్ అనేది వచ్చేస్తుంది. దాంట్లోనే పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసేయండి, చక్కగా వేగిపోతుంది, టేస్ట్ కూడా వచ్చేస్తుందండి, చాలా టేస్ట్ వస్తుంది. పచ్చిమిరపకాయలు ఎప్పుడు కూడా ఫస్టే వేయకుండా ఇలా సగం వేగాక లేదా ఆయిల్ వదిలేసాక వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా పక్కకు అనేసుకుని మసాలా అంతా తర్వాత మీరు చూసారా వంకాయల పైన మసాలా వేయండి. అప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. 50% అయింది కదా, ఒక 80% అయ్యేంత వరకు మూత పెట్టి వదిలేయండి. 1 to ఒక 5 మినిట్స్ పడుతుంది. సో మూత పెట్టి వదిలేసాక మీకు ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దాంట్లోనే కొబ్బరి వేసేయండి, ఒక 2-3 స్పూన్లు. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి, స్వీట్ రాకుండా ఉండాలంటే ఒక 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. సో ఈ కొబ్బరి కూడా వేసేసాక మంచిగా కలుపుకొని అడుగంటకుండా మాడకుండా చూసుకుంటూ మీరు బాగా కలుపుకొని చూసారా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అంటే మీరు వాటర్ గ్రేవీగా కావాలా కొంచెం థిక్నెస్గా కావాలనేది చూసుకొని మీరు మూత పెట్టేసుకోండి. బాగా కలుపుకొని ఉప్పు ఇప్పుడే ఈ సమయంలోనే ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకున్నట్టయితే కనుక మనకి ఉప్పు సరిపోతే కనుక ముక్కకు కూడా పడుతుంది. సో ఈ సమయంలోనే ఉప్పు చూసుకోవాలి. మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలైనా కదిలించకుండా వదిలేయాలండి. మనకి అప్పుడు ఆయిల్ సెపరేట్గా అవనట్టు కనిపిస్తుంది. ఆల్రెడీ 90% 100%కి 100% మనకు కుక్ అయిపోయినట్టేనండి. ఇలాగైనా మన కూర అయితే గుత్తి వంకాయ కూర సూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే రైస్తో పాటు సర్వ్ చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు, భలే ఉంటుందన్నమాట. నువ్వులు వేసాం మనం, చాలా చక్కగా టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి. వంకాయ కూడా మంచిగా ఉడికిపోయింది. చిన్న చిన్న వంకాయ కాబట్టి చాలా త్వరగా మగ్గిపోయిందండి.
ఇది ఏమిటి అనుకుంటారా? వేడి శనగపొడి ఎంతో కాదండి, పావు టీ స్పూన్ అంత వేసాను. టేస్ట్ కొరకు మాత్రమే వేసానండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ఎందుకంటే నువ్వు వేసాం కాబట్టి నువ్వులు మనకి టేస్ట్ అనేది ఆటోమేటిక్లీ వచ్చేస్తుంది. అంటే కొత్తిమీర వేసుకున్నారంటే 100కి 100% మనకు కుక్ అయిపోయింది. బౌల్లో తీసుకుని మనకి మరొక ప్లేట్లో రైస్ పెట్టుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంటే మనకి తినడానికి రెడీగా ఉంది అని అర్థం. ఇలా రైస్ పెట్టుకుని మీరు 2-3 వంకాయలు వేసుకుని లాగిచ్చేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. సో గుత్తి వంకాయ అనగానే అందరికీ చాలా ఇష్టంగా తింటారు. సో నేను కూడా ఇష్టమే కాబట్టి నార్మల్ వంకాయ కన్నా ఇలా గుత్తి వంకాయ కూర అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో నేను వెంటనే ఆ ప్లేట్లో పెట్టింది నేనే తింటానండి. సో గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. మీరు రెడీయా? నేనైతే రెడీగా ఉన్నాను తినడానికి. నెక్స్ట్ మీరు కూడా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేయకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరు చూసినా కూడా వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. చూసారా, గుత్తి వంకాయ గుమగుమలు ఆడిపోతుంది, చాలా బాగుందండి. ఎక్కడ వంకాయ ఎడవలేదు, ఎగ్జాక్ట్లీ ఉడికింది. So like and share, subscribe to my channel. Thank you so much friends.